కందుకూరు నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ విజయవంతంగా జరిగింది. స్వచ్ఛందంగా ప్రతి గ్రామంలో ప్రజలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసి సంతకాలు చేశారు. మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ నేతృత్వంలో సంతకాల పత్రాలు పార్టీ జిల్లా కార్యాలయానికి ర్యాలీగా తరలించబడ్డాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకునే హామీతో పాటు అభివృద్ధి పనుల పర్యవేక్షణ, అవినీతి నివారణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు.
కష్టం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ప్రతి దాని మీద మేము పోరాడగలని చెప్పి కూడా డిసైడ్ చేసుకున్నాం. మా అధ్యక్షుడు ఆదేశం ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రైవేట్ కాలేజీలని ఆపి కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు మేము జిల్లాకు ఆఫీస్ పంపిస్తున్నాం. 15వ తారీఖు జగనన్న ఆఫీసు హెడ్ ఆఫీస్ పోతుంది తాడేపల్లి. 17వ తారీఖు మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. అక్కడికి కూడా మేమందరం పోయి ఏదైతే ఈ విజయం 50,000 పైసలకు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కావాలి, గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి, ఇది మంచి కార్యక్రమం అని చెప్పి సంతకాలు పెట్టారు. అది పాటలు ఖచ్చితంగా అయినాయి. చాలా మంది తెలుగుదేశం వాళ్ళు కూడా ఇక్కడ ఒంగోలు బస్ స్టాండ్ అవతల కూర్చొని మా వాళ్ళు ఏదో పిలుస్తున్నారు. అక్కడ టీడీపీ చాలా మంది సంతకం పెట్టారు వచ్చి ఈ విషయం చెప్తే, అలా చెప్పిన తర్వాత సంతకాలు పెట్టిన కార్యక్రమం చాలా ఎక్కువ జరిగింది. నేను అనుకోవచ్చు అంతా వైసీపీ పెట్టని చెప్పి టీడీపీ వాళ్ళు కూడా గ్రామాలకు పోయినాక ఎలక్షన్ అప్పుడు వాళ్ళు ఎలక్షన్ చూస్తారండి. టీడీపీ వైసీపీ ఏదైనా ప్రతి కార్యక్రమం జరుగుతుంటే ప్రతి ఒక్కరు పనికాడు కూడా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు సబ్జెక్ట్ చెప్పినప్పుడు ఆ నిజం మంచి పని అయితే చెప్పేసి సంతకాలు పెట్టుకునే సందర్భాలు చాలా చూసాను. సో ఇదన్నీ కూడా అచ్చంగా వైసీపీలు కాదు, టీడీపీ జనసేన అందరూ పెట్టారు. ఎవరికైతే ఉపయోగం మాకు ఉందనుకున్నారో వాళ్ళందరూ సంతకాలు పెట్టారు. ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని మీరు కూడా ప్రజలకు తీసుకోవాలి.